South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
కోడి కూర.
అయ్యో వద్దన్నయ్యా.
తినండమ్మా, బాగా తినండి, తిని ఆరోగ్యంగా ఉండాలి.
చాలమ్మా.
తినరా.
తినండమ్మా, బాగా తిని మీ వదినమ్మలాగా తయారవ్వాలి. తినండి.
అంటే నాది బరీగా తింటే వచ్చిన వాళ్ళ కొట్టనంటే మొహం మూకుడు అవుద్ది. చిన్నప్పటి నుంచి కొద్దిగా బొద్దుగా ఉండేదాన్ని. ఆయనకి ఈ మాత్రం ఉండకపోతే ఎట్టా?
నేను మాత్రం ఏమన్నానమ్మా, వాళ్ళు బాగా తిని మీలాగా కొంచెం బొద్దుగా ఉండాలని నా ఉద్దేశం.
అమ్మా గీత, ఆ నోటో ముద్ద ఊసేయమ్మా, ఊసేయమ్మా, నా బంగారం ఊసేయమ్మా. అమ్మా సీత, నువ్వు కూడా ఊసేయమ్మా, పర్లేదు ఊసేయమ్మా, నా తల్లి, నా తల్లి. అయ్యో, ఇద్దరిలో ఎవరి నోటో రాయి పడిందో ఏంటో. యాదవరాయి.
ఏమయ్యా, రాయి పడింది నా నోట్లోనయ్యా.
నీ నోట్లోనా? పిల్లల నోట్లో అనుకున్నానే.
ఆహా, నా నోట్లో అయితే పర్వాలేదా?
మన నోట్లో కొండరాలు పడ్డా ఆగమని అయ్యగారి ఫీలింగు.
నువ్వు నోరు మూస్తావా? ఏమయ్యా నిన్నే, నీ నోట్లన్నా అంటే నీ ఉద్దేశం ఏమిటి?
వండే ముందు చూసుకోవద్దా? బియ్యం ఏరుకుని అన్నం వండుకోవాలి.
మిల్లు నుంచి బియ్యం పంపించేది నువ్వు, మరాడించేటప్పుడు నువ్వే చూసుకోవాలి. ఏం చేస్తున్నారు మీరందరూ మిల్లులో?
ఏరా రాళ్ళలో బియ్యం కలుపుతున్నావా?
అయ్యా, భూమి గుండ్రంగా ఉందన్నట్టు తిరిగి తిరిగి అన్ని నాకే తలిగించండి అయ్యా. ఈ రాయేదో నా నోట్ల పడ్డా బాగుండేది.
నీ టైం బాగుంటే అదే పడతలేరా. <laughs> ఈ టైం బాగుందమ్మా.
అందరు జగా జగా పనిచేయండి, లేకపోతే ఈ మిల్లు నడపడం చాలా కష్టం.
ఏంటి నువ్వు నడిపేది తుప్పట్టిన సైకిలా?
రోయ్, మీకు చాలా ఎక్కువైందిరా. ఈ మధ్యన ఆయన చనువిచ్చేశాడు, మీరు సంకనెక్కేశారు. ఆయన రాని మీ సంగతి ఏదో తేల్చేస్తా. ఎప్పుడు బీడి అంటించినా ఈయన ఇదే ఎంట్రీ. చిని. ఆహా, ఈసారి అస్సలు పడాను.
అరే రే రే, లేలే పెద్దయ్య, ఏం పర్లేదు పర్లేదు, జాగ్రత్త జాగ్రత్త. రే రే, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం లేదా గారు, వడ్ల గింజల బియ్యం గింజలా దూరిందని ఆలోచిస్తా ఉన్నా.
ఏడ్చావులే, రా బయటికి.
అలాగే గారు. అమ్మా
సాంగారు, మీ చెల్లెళ్ళిద్దరూ ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయ్యారు.
ఏంటి?
ఇదిగో పేపర్లో కూడా వచ్చింది.
మన చెల్లెళ్ళు సీత గీత ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారంట్రా.
అయ్యగారు,
ఫస్ట్ క్లాస్. బాగా తీయండి మా అమ్మాయిల్ని, బ్రహ్మాండంగా ఉండాలి.
అన్నయ్య.
నువ్వు ఊరుకోమ్మా. ఇప్పుడు తీవే.
ఆగండి ఆగండి, ఇప్పుడు తీయండి.
నన్ను కూడా బాధ తీయండమ్మా.
Congrats to you. You both are the toppers in the EAMCET examination. How do you feel?
I feel really happy and very exciting. They are the real moments in our life.
ఏమమ్మో తెలుగులో అడగచ్చు కదా, మేము కూడా ఆనందిస్తాం.
సరే, ఒక మారుమూల గ్రామంలో ఉంటూ ఏ కోచింగ్ లేకుండా విజ్ఞాన్, వికాస్, నారాయణ, చైతన్య లాంటి ఇన్స్టిట్యూషన్స్ ని కూడా బీట్ చేస్తూ ర్యాంకులు తెచ్చుకోవడం ఆషామాషి కాదు. ఇదెలా సాధ్యం?
మా అమ్మ, మా అన్నయ్యల వల్ల సాధ్యమైంది. ఇదంతా వీళ్ళ విజయమే.
మరి మీ అమ్మ అన్నలు చదువుకోలేదు కదా?
వీళ్ళిద్దరూ చదువుకోకపోయినా వీళ్ళకి మేము చదువుకోవడం అంటే ఎంతో ఇష్టం. మా అమ్మ, మా అన్న వీళ్ళిద్దరూ మా మీద చూపించే ప్రేమాభిమానాలే మాకు పెద్ద కోచింగ్.
పిల్లలిద్దరు రాత్రి కూడా చదువుకుంటా ఉంటే వీళ్ళిద్దరు కూడా తోడుగా కూర్చుంటారమ్మా.
మా రెండు ర్యాంకుల్లో ఒకటి మా అమ్మది, రెండోది మా అన్నయ్యది.
మాదే ఉందమ్మా, కష్టపడి చదివింది వీళ్ళు, ర్యాంకులు తెచ్చుకుంది కూడా వీళ్ళే.
అమ్మ అన్న అంటున్నారు, మీ అమ్మగారు చాలా చిన్నగా కనిపిస్తున్నారే. అవును, మీ అబ్బాయి కంటే మీరు చాలా చిన్నగా కనిపిస్తున్నారు.
అబ్బాయా పాడా? ఆయన మా ఆయనేనండి.
అవునండి, ఈయన మా అన్నయ్య, తను మా వదిన.
మరి అన్నా వదిన అని పిలవాలిగా?
మా వదినే మాకమ్మ. చిన్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారండి. మా అన్నయ్య మాకన్ని. మా అన్నయ్య మా కోసం పెళ్లి కూడా చేసుకోవటం లేదు. పెళ్లి చేసుకుంటే బిడ్డలు పుడతారేమోనని, మమ్మల్ని సరిగా చూసుకోలేమేమోనని అలాగే ఉన్నాడు. మా వదిన మా అన్నయ్య మేనకోడ్లండి. మా అన్నయ్య అంటే చచ్చేంత ఇష్టం. మా కోసమని మా అన్నయ్య తన్ని పెళ్లి చేసుకోడేమోనని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా హాస్పిటల్కి వెళ్ళి పిల్లలు పుట్టకుండా గర్భసంచి తీయించేసి మా అన్నయ్య దగ్గరకు వచ్చేసిందండి. అంత త్యాగమూర్తండి మా వదిన. తనకిగ పిల్లలు పుట్టరని మేమే తన పిల్లలమని అన్నయ్యతో చెప్పి పెళ్లి చేసుకుందండి మా వదిన. అప్పటి నుంచి మాకు అమ్మలేని లోటు లేకుండా చేసిందండి.
You are really lucky. ఇంతకీ మీరు ఏ కాలేజీలో మెడిసిన్ చదవాలనుకుంటున్నారు?
Good morning.
Very good morning students and future doctors. Please sit down. I am Bharati, principal of this college. వీళ్ళే మీ ప్రొఫెసర్స్. ఈ కోర్సులో మిమ్మల్ని గైడ్ చేసేది వీళ్ళే. వెల్, ఇదొక డివైన్ ప్రొఫెషన్. సమాజంలో ఏ వృత్తికి దొరకని గౌరవం దీనికుంది. అది మన అదృష్టం. మీరంతా ఫ్యూచర్ డాక్టర్స్. మీరు కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టాలి. This is my sincere advice and request. ఈ ఇయర్ బ్యాచ్ లో ఒక విశేషం ఉంది. మీ బ్యాచ్ లో ఉన్న ట్విన్స్ సీత, గీత ఎంసెట్ లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న వీళ్ళు మన కాలేజ్ లో జాయిన్ అయినందుకు మనందరం చాలా గర్వపడాలి.
ఈ బ్యాచ్కే ఒక చిన్న ఇంట్రెస్ట్ తీసుకొచ్చారు. All the best Sita, Geetha.
Thank you ma'am.
All the best to all of you. Carry on.
96, 97, 98, 99, 100. అరే సింగరేనా రే, ఎట్రా
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఎరా నువ్వు డాక్టర్ అయిపోదామని? డాక్టర్ ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
మరి
ఓయ్, నాకు సమస్య అంటే ఇష్టమండి, తొక్కండి, తోటకూర అంటే నాకు మండుతురే.
అబ్బే అదేం చెప్పనండి, నాకు శవాలు చూడటం అంటే భలే థ్రిల్ అండి.
మరి మరి కాలేజీకి ఎందుకు వచ్చావురా? శ్మశానంలో కాటికా ఉద్యోగం చేసుకోపోయావా? శవాలు మే శవాలు, త్రిల్లు మే త్రిల్లు. పొరరే. అసలు జూనియర్స్ ఏమయ్యారా? ఒక్క ఫిగర్ కూడా కనపడదే.
ఓ రౌండ్ వేద్దాం పదండ్రా.
పదండ్రా.
ప్రిన్సిపల్ మ్యామ్ చాలా ఇన్స్పైరింగ్ గా మాట్లాడారు కదా జ్యోతి?
అవును, చాలా బాగా మాట్లాడారు. అమ్మో, సీనియర్ స్టూడెంట్స్ వస్తున్నారు, ర్యాగింగ్ చేస్తారు.
అరే
మనం అటు వెళ్తాం రండి.
ఫ్రెషర్స్ అనుకుంటారా? కుమ్మేద్దా పట్టండి. ఓహో, పిన్స్ రాయ్. రాముడు భీముల్లో ఎన్టీఆర్ లాగా, హలో బ్రదర్ లో అక్కడే నాగార్జున లాగా, జీన్స్ లో ఐశ్వర్య రాయ్ లా బాగున్నారు. ఇంతకు మీ పేర్లేంటి పాపలు?
సీత, గీత.
సీతట్రా. రాముడేమన్నాడు? సీతారాముడేమన్నాడు? గెటప్లు బాగున్నాయి. ఏంటి ఇద్దరు పైనుంచి కింద ఒకలాయన తయారయ్యారు?
మాకు చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటండి.
అసలే ఫైనల్ ఇయర్ చదువుతున్నాం, సబ్జెక్టులు చదవడానికి కుస్తీలు పడుతుంటే కొత్తగా ఈ సమస్య ఏంట్రా?
అదోకేరా, మనం రోజు పొద్దున్నే ఎవరు సీత ఎవరు గీత అని కనుక్కునే క్విజ్ ప్రోగ్రామా మాకు? ఏంటా లుక్స్? కొంచెం అర్థమైతే చెప్పరా బాబు.
రేపటి నుంచి మీరిద్దరు వేరు వేరు డ్రెస్సుల్లో రావాలి.
పోనీ ఓ పని చేయండి, ఒకళ్ళు తెలుగు హీరోయిన్ లయలాగా చక్కగా జడేసుకుని రండి, ఇంకొకళ్ళు రంగిల ఊర్మిళలా కటింగ్ చేసుకుని రండి, బాగుంటది. ఏ ఎరా
అలా ఎలాగండి?
ఎలాగండి?
వద్దండి ప్లీజ్.
ప్రొసీడ్.
వద్దండి ప్లీజ్.
ఏంట్రా ఇది?
అవే నమస్తే అన్న. అది అబ్బే చీ, అలాంటిది ఏం లేదన్నా.
ర్యాగింగా?
ఏరా అది జూనియర్స్ ట్విన్సాయే, కొంచెం కనుక్కోవడం కష్టంగా ఉంది, అందుకే అలా చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తామన్నా.
అబ్బే
ఆహా, తమరు వీళ్ళిద్దరినీ కనుక్కోలేకపోతే దేశానికి వచ్చే నష్టమేమీ లేదు.
దీనికే దేశం దాకా పోవాలా?
రేయ్, మన కాలేజీలో చదువుతున్న వాళ్ళందరి పేర్లు టకటకమని చెప్పాలి.
ఓఎస్,
ఒక్క పేరైనా మిస్ అయిందనుకో.
అర్థమైంది. సౌజన్య, రమ, ఉమ్మ. అయినా ఇంత సడన్ గా అడిగితే ఎలా అన్నా, గుర్తుండాలి కదా.
నాలుగేళ్ళు నేను చూస్తున్న వాళ్ళ పేర్లే నీకు గుర్తులేదు, జూనియర్స్ తో నీకెందుకురా?
కరెక్ట్ అది కాదన్న మరి.
కదా. పో. ఓ Hi, I'm Anand, house surgeon చేస్తున్నాను.
I'm Sita. I'm Geetha.
Very nice meeting you Sita and Geetha. Actually you know I'm
Bye.
సీత, my God, సీతని పిలవగానే సీత వెనక్కి తిరుగుతుంది అనుకున్నాను. నిజంగా మీ ఇద్దరిని గుర్తుపట్టడం చాలా కష్టం. Anyway, you're really interesting. కానీ రేపటి నుంచి మీ ఇద్దరిని గుర్తుపట్టడానికి చాలా సిన్సియర్గా ట్రై చేస్తాను. Wish me all the best. No, bye.
Hi hi hi, excuse me, ఇక్కడ బ్యాంక్ మేనేజర్ ఎక్కడ?
ఇది పోస్ట్ ఆఫీసు.
ఓ, పోస్ట్ మేనేజర్ ఎక్కడ?
ఇంతకీ నువ్వెవరు?
ఈ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలీదా నీకు? ఓకే, ఎన్టీఆర్ తెలుసా నీకు?
సీనియరా జూనియరా?
ఓ, ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరులో ఎవరు తెలుసు?
ఇద్దరు తెలుసు.
Bush, Bill Gates, వాళ్ళందరూ తెలుసు, కానీ బిగ్ బాస్ బ్రహ్మాజీ తెలియదు అనమాట నీకు.
America president, computer king.
ఓకే, తెలియని వాడితో మాట్లాడనవసరం. నా మాలుడు వాడు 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 మెయిన్ వాడితో మాట్లాడతా.
ఎల్లవాయ్.
పోస్ట్ మాస్టర్ మీరేనా? అర్జెంటుగా మీ ప్యూని తీసేయాలి.
ఎందుకు?
వాడికి నేనెవరో తెలియదట.
నువ్వెవరవయ్యా?
నువ్వు కూడా మర్చిపోయావా? బిగ్ బాస్ బ్రహ్మాజీనే మర్చిపోయావా?
నేను నిన్నెప్పుడు చూడలేదే.
అస్సలు గుర్తు రావట్లేదా?
నా జ్ఞాపక శక్తి మీద నాకు 100కి 100 పాళ్ళు నమ్మకం ఉంది. నువ్వెవరో నాకు తెలియదు.
అంతుందా? నీ మ్యారేజ్ ఎప్పుడైంది?
అదెలా మర్చిపోతానయ్యా? December 15, 1996.
మీ ఆవిడ పేరేంటి?
ఆవిడ పేరు ఎలా మర్చిపోతావా? హిడింబేశ్వరి.
ఆవిడ వెయిట్ ఎంత?
86.
రే, వాడు అడిగింది నీ పెళ్ళాం వెయిట్ కాదు, నా పెళ్ళాం వెయిట్.
నేను చెప్తున్నది మీ పెళ్ళం వెయిటే.
ఇదిగో
మీ పర్సనల్ మ్యాటర్స్ అనవసరం. ఇప్పటికైనా నేను గుర్తొచ్చానా లేదా?
గుర్తు రాలేదయ్యా. ఇంతకీ నీకేం కావాలి?
మీ పోస్ట్ ఆఫీస్ లో ఆద్య ఓపెన్ చేయాలి.
ఆహా, నిన్ను ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇంట్రడ్యూస్ అంటే రామానాయుడు వెంకటేశం చేసినట్టు, ఏఎన్ఆర్ నాగార్జున చేసినట్టు. ఓకే, రాజా ఇద్దరులో ఎవరు కావాలి?
రాజా వాళ్ళెవరు?
వైఎస్ రాజశేఖర రెడ్డి, సోనియా గాంధీ ఎవరు కావాలి?
అంత రేంజ్ ఎందుకులేండి, ఎవరో తుంగిరి గాని చూడండి.
తుంగిరి అయితే నువ్వు ఓకే, ఓ లేదంటే ఇతను ఓకే.
వీడికి నువ్వు తెలియాలి కదా.
ఓ తెలియాలి, ఓకే.
వీడెవడండి బాబు?
ఆడెవడో బిగ్ బాస్ బ్రహ్మాజీ అంటండి.
చూసారా, ఇతని నేను తెలుసు, నన్ను ఇంట్రడ్యూస్ చేస్తాడు. కమన్ కమన్ కమన్.
ఎవడని చెప్పినా సరేనయ్యా, నా ఆఫీసర్ నీ అకౌంట్ ఓపెన్ చేయను. You get out.
చెయ్యవా?
చేయను, చెయ్యను.
చెయ్యవా? చేయిస్తా. ఆరు నూరైనా కత్తి నూరైనా నీ పోస్ట్ ఆఫీస్ లోనే అకౌంట్ ఓపెన్ చేస్తా. అప్పటి వరకు పచ్చి పెప్సీ కూడా ముట్టను. వస్తా.
ఆడెవడండి బాబు, పెద్ద పిచ్చాళ్ళగా ఉన్నాడు.
వాడి మెంటల్ సంగతి వదిలే, నువ్వేంటి మా ఆవిడ వెయిట్ చెప్పావు?
మీరే కదండి మీ ఆవిడ మంచి వెయిట్ పార్టీ అన్నారు.
ఓహో, అయితే ఓకే.
ఏమే కనకం, 2 సన్నుండలు పిల్లలకు పెడదాం. తినండమ్మా, మీ అమ్మ ప్రేమగా నేతితో చేసి తెచ్చిందమ్మా. తినండమ్మా, తినండమ్మా.
ఏంటి ఇది? పిల్లలు తగ్గట్లేమా?
మన ఊళ్ళోనే మన ఇంట్లోనే మన మంచం మీదే ఉన్నాం. ఏంటయ్యా ఇది?
పిల్లలు అనుకున్నానే, ప్రాణం ఆగట్లేదే.
మరీ ఇంత ఇది పనికిరాదయ్యా, నిద్దట్లో కూడానా?
నిజం చెప్పవే, నీకు మాత్రం పిల్లలు లేకుండా పొద్దుపోతుందా?
అవునయ్యా, వాళ్ళు లేకుండా చిన్న కునుకు కూడా పడ్డం లేదు. నీకు తెలిస్తే నువ్వు కూడా నిద్రపోవని కళ్ళు మూసుకుని పడుకున్నాను. బిడ్డలు లేకుండా కాలు చేయి అడ్డం లేదు. పొద్దునే వెళ్ళిపోదాం.
లేదే, ఇప్పుడే వెళ్ళిపోదాం.
అర్ధరాత్రి 2 అయింది, ఇప్పుడు ఎట్ట వెళ్దాం? అన్ని సర్దేశాను, పొద్దున లేచి ఫస్ట్ బస్సుకి వెళ్ళిపోదాం. ఇదిగో కండక్టర్ అబ్బాయి.
ఏంటమ్మా?
ఇంకా హైదరాబాద్ వెళ్ళడానికి ఎంతసేపు పడుతుంది?
ఏమ్మా, నన్ను మనశ్శాంతిగా డబ్బులు లెక్క పెట్టుకునివ్వా? నీ పుణ్యమాని 99వసారి లెక్క పెడుతున్నాను.
అది కాదబ్బాయ్, మా పిల్లలు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఎంతసేపు పడుతుంది?
2 గంటల్లో వెళ్ళొచ్చు గాని ముందు నువ్వు కూర్చోవమ్మా.
ఇంకా 2 గంటలు పడుతుందా?
40, 50.
ఇదో డ్రైవర్ బాబు, ఇంకా హైదరాబాద్ ఎన్ని కిలోమీటర్లు ఉంది?
ఏండే 150 కిలోమీటర్లు ఉందని.
సున్నుండమ్మా, సున్నుండా తినమ్మా, మా అమ్మ తినమ్మా,
తినండమ్మా. ఏంటమ్మా ఏమి తీసుకోలేదు? ఇదిగో.
తినండమ్మా. ఇదేమిటమ్మా దేవుడి ప్రసాదం తిన్నట్టు తింటున్నారు? మీ అమ్మ మీకు ఇష్టమని నేత్తో చేసిన సున్నుండలు తినండమ్మా.
సున్నుండల్లో నెయ్యి ఎక్కువ, అంత ఫ్యాట్ స్టఫ్, అనవసరంగా కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అవునన్నయ్య, తర్వాత హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉంది. నువ్వు కూడా మానే అన్నయ్య. వద్దన్నయ్య, అప్పుడేదో తెలియక తిన్నాం.
తెలియక
సరే అది వదిలే. అరిసెలమ్మా, బెల్లంతో చేసినాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. తినండమ్మా.
వద్దమ్మా.
ఒక్క దెబ్బన డజన్ లాయించేయచ్చు. కమ్మగున్నాయి, తినండమ్మా.
ప్లీజ్ అన్నయ్య, అరిసెలు నిండా బెల్లమే, తింటే డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. షుగర్ వస్తే కంట్రోల్ చేయలేం. మీ ఇద్దరు కూడా మానేస్తే మంచిది.
జంతికలమ్మా వాముతో చేసినవి, కనీసం ఇవన్నా తినండమ్మా. వీటికేమైందమ్మా? నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోతాయి, కొంచెం తినండమ్మా.
అమ్మో, మొత్తం శనగపిండి అన్నయ్య. ఫస్ట్ ఏమో లోపల గ్యాస్ ఫామ్ అవుతుంది, ఆ తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్ స్టార్ట్ అవుతుంది.
వీళ్ళ సామాను ఏమైనా మొత్తం సర్దాయి.
అన్నయ్య ఏం జరిగిందని?
నువ్వు మాట్లాడమగా. ఏం జరిగిందంటే ఏంటి? ఒక్క క్షణం కూడా ఉండటానికి వీల్లేదు, బయలుదేరండి.
అక్షరముక్కు రాకపోతే పోయేదేమి లేదు కానీ ఇట్టాంటి చదువులు మనకు వద్దులేమా.
ఏంటి ఇది తింటే అదొస్తుందా, అది తింటే ఇదొస్తుందా? ఊళ్ళో ఉండగా శుభ్రంగా తిని రెండు కళ్ళ కానేవాళ్ళు చూడండి ఎలా చిక్కి శల్యాలైపోయారు.
మేము చిరిగిపోయామా?
చిక్కగా ఏంది ఇది, బట్టలంతా వదిలైపోతే?
అసలు వీళ్ళతో మాటలు అనవసరమే. పదవే, పదండి పదండి అమ్మా, పదండి.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య.
ఏం స్వామి?
నమస్కారం పెద్ద పంతులమ్మ గారు.
నమస్కారం. ఎప్పుడొచ్చినా ఏదో ఒక హడావుడి చేస్తూ ఉంటావు. అది సరే గాని ఇష్టం ఉంటే వాళ్లే తింటారు కదా, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు?
అట్టాగాండి. ఏమేవ్ నువ్వు సర్దింది చాలు గాని వచ్చి పంతులమ్మ గారు పక్క నుంచో.
ఓయ్
చూడండి పిల్లలు, మీ పంతులమ్మ గారి వయసు మా ఆవిడ వయసు దగ్గర దగ్గర ఒకటే కదా. పంతులమ్మ గారు, రోజు పొద్దున్నే మీరు వాకింగ్ ఎక్సర్సైజులు చేస్తారు కదా?
చేస్తాను.
టైంకి తినటం పడుకోవటం ఉన్నాయి కదా? ఇప్పటికీ ఇవన్నీ చేసే మీ పంతులమ్మ బాగుందా? ఎప్పుడు పడితే అప్పుడు నానా గడ్డి తిని అరాయించుకునే నా పెళ్ళాం బాగుందా? మీరే చెప్పండి అమ్మా.
మీ ఆవిడే బాగుంది.
అమ్మా ఇటు తప్పుకో. ఇప్పటికీ వీళ్ళిద్దరు ఎవరు పెళ్లి కూతురులో ఉన్నారు?
మీ ఆవిడే అన్నా.
అగ్గది తస్స చెక్క.
అయ్యా స్వామిగారు, మీ ఆవిడికి లంగా ఓణి వేస్తే ఇప్పుడే 10వ క్లాస్ పాస్ అయినట్టుంటుంది. అమ్మా సీతాగీత, శుభ్రంగా మీ అన్నయ్య తెచ్చినవన్నీ తినేయండమ్మా. డాక్టర్గా నేను చెప్తున్నాను.
అలాగే అలాగే మేడం.
మా బాగా చెప్పారమ్మా.
లక్ష్మి, అవును, ఇన్ని రకాలు వండుకొచ్చావేమిటి?
రేపు మా సీత గీతల పుట్టినరోజమ్మా.
అర్చన ఎవరి పేరు మీద జరిపించమంటారు?
మా అన్నయ్య స్వామి, మా అమ్మ కనక మహాలక్ష్మి పేర్ల మీద జరిపించండి.
అలాగేనమ్మా.
ఈ రోజు మీ పుట్టినరోజు అమ్మా. దేవుడికి పూజలు మీ పేరు మీద జరిపించాలి గాని.
కనిపించిన దేవుళ్ల కంటే కనిపించే మీరే మాకు నిజమైన దేవుళ్ళన్నయ్య. అందుకే మా అమ్మకి అన్నయ్యకి ఆయురారోగ్యాలు ప్రసాదించమని ఆ దేవతను కోరుకుంటున్నాను. ఆశీర్వదించన్నయ్య.
చిరంజీవ చిరంజీవ.
దీర్ఘాయుష్మాన్ బాబా.
మన అన్నయ్య వాళ్ళు ఇంకో 2 రోజులుంటే బాగుండేది కదే. వాళ్ళు ఎన్ని రోజులున్నా మనకు అలాగే అనిపిస్తుంది లేవే. ఏంటి ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు? ఏ పిక్చర్కు షాపింగ్కో వెళ్ళుంటారులే. రా.
మీ ఇద్దరికి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చిందెవరో తెలుసా?
ఎవరు?
అటు చూడండి.
సారీ, మీకు చెప్పకుండా మీ బర్త్డే పార్టీ కూడా అరేంజ్ చేశాను. నో అని చెప్పొద్దు. A special party for the special ones.
ఏ ఒప్పుకోండి.
Please accept it. Oh, thank you, thank you very much. Sita, I'm right?
Sorry అండి, I'm Geetha.
Oh, <laughs> better luck next time. పదండ్రా.
Okay రండిరా.
Guys, this is a very special moment and I take the privilege of making this moment more special. A hearty welcome to the most beautiful girls I have ever seen. Please cheer them. So girls and guys, say long live to the prettiest twins and let us celebrate. Cheers!
Catch it. Come on, have it.
Beera.
Come on యార్, ఇవాళ రేపు పిల్లలు కూడా తాగుతున్నారు. Yeah, have it. Come on.
మాకు అలవాట్లేదు.
మామయ్య తాగరా.
అరే వద్దురా బాబు,
నిద్ర వస్తుంది, మేము బయలుదేరుతాం. 9ంటికల్లా పడుకునే అలవాటు.
ఏయ్, ఇది మరీ టూ మచ్. మీ బర్త్డే పార్టీలో మీరు లేకుండానా?
తప్పేమీ లేదు. మనం తెల్లవార్లు తాగుతూ కూర్చొని వాళ్ళని వెయిట్ చేయమనడం చాలా too much. But a small adjustment. నిద్ర వస్తుందని చెప్పింది మీరు కాబట్టి మీరు మీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు. కనీసం మీరైనా కంపెనీ ఇవ్వడం ధర్మం అండి.
ఇది కరెక్ట్.
ఓకేనే, నువ్వు వెళ్ళు. Okay, bye bye, good night.
Bye.
నువ్వు ఇలా ఖాళీగా కూర్చోవడం ఏం బాగలేదు. ఈ డ్రింక్ తీసుకో.
This is unfair. ఏమండి, ఇందులో విస్కీ కలిపారు. వీళ్ళందరికీ కొంచెం ఎక్కువైంది, మీరు వెళ్ళిపోండి.
నో, మా కంపెనీ కావాలి.
తను ఇక్కడే ఉండాలి.
ఓకే ఓకే, మీరు?
నేను గీత.
గీత గారు మీ కంపెనీ వాళ్ళు అంతేగా? 1 minute తీసుకోండి. చూడండి, గీత గారు మీ కంపెనీ ఇస్తున్నారు, ఇంకా గొడవ చేయకండి. Please carry on.
ఈ పార్టీ చాలా బాగుంది.
నేను నా లైఫ్ లో ఫస్ట్ టైం ఇంతసేపు మేలుకున్నాను తెలుసా?
నేను కూడా అంతే.
Okay then, thank you very much. Bye, good night.
Come on yeah.
Hello, good night.
Good night. Sita, నాకు నిద్ర వస్తుంది. మనం హాస్టల్కి వెళ్ళిపోదాం. నన్ను రూమ్కి తీసుకెళ్ళు.
డాడీ, నేను నా కాలేజ్ మేట్ని పెళ్లి చేసుకుంటాను డాడీ. అదేం లేదు daddy, but I'm extremely sorry. నేను నా కాలేజ్ మేట్ తప్పు చేశాం, భార్యాభర్తల్లా. I'm sorry, I'm so sorry, I'm sorry, I'm sorry, I'm very sorry, I'm sorry. నన్ను క్షమించు. I swear, నేను కావాలని చేయలేదు. నైట్ నువ్వు కళ్ళు తిరిగి పడిపోయి నన్ను పట్టుకున్నావు. నువ్వు డ్రింక్ కూడా తీసుకోలేదు, బట్ నన్ను చాలా మత్తుగా హగ్ చేసుకున్నావు. సో సారీ, తప్పు చేశాను, దిద్దుకోలేని తప్పు చేశాను కాబట్టే నేను మా డాడీతో చెప్పాను, పెళ్లి చేసుకుంటాను కూడా చెప్పాను. ఓకే అన్నాడు. Once again I'm telling you, నేను కావాలని చేసిన తప్పు కాదు, ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను. నీకు నా మీద నమ్మకం ఉందా? నే చీటని కాదని నమ్ముతావుగా? మనం పెళ్లి చేసుకుంటే జరిగిన తప్పు కిందకి రాదు, ఓకేనా? Thank you, thank you very much. Excuse me, మీరు?
గీత.
గీత, మన విషయం వెంటనే సీతకు చెప్తాం. జరిగిన దాని గురించి కాదు, we are in love అని చెప్దాం, ఓకే? మీరు బట్టలు మార్చుకుని రెడీ అవ్వండి, నేను బయట వెయిట్ చేస్తుంటాను. అవును, మిమ్మల్ని రేపటి నుంచి గీతగా గుర్తుపట్టాలంటే ఎలా?
సీత హై హీల్స్ చెప్పులు వేసుకుంటుంది, నేనెప్పుడు మామూలు చెప్పులే వేసుకుంటాను. We are in love.
మా ఇంట్లో ఒప్పుకోవడం కూడా జరిగింది. నా హౌస్ సర్జన్ పూర్తయిన తర్వాత మీ అన్నయ్యతో మాట్లాడి మా ఇద్దరి పెళ్లి జరిపించే బాధ్యత మాత్రం నీదే సీత.
ఒకవేళ మా అన్నయ్య ఒప్పుకోపోతే?
నేను ఆత్మహత్య చేసుకుంటాను.
నువ్వు కూడా అంతేనా? అమ్మ దొంగరాస్కే, నిన్న కాక మొన్న సిటీకొచ్చావు, అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయావు, దట్టు నాకు తెలియకుండా. మన బర్త్డేకి ఇంత గ్రాండ్ గా పార్టీ ఇస్తున్నాడేంటబ్బా అని నిన్నే డౌట్ వచ్చింది.
ఎనీహౌ, మీరేం చచ్చిపోనక్కర్లేదు. మీ లవ్ సక్సెస్ చేసే బాధ్యత నాది. అంతవరకు బుద్ధిగా చదువుకోండి.
Thank you Sita. Okay Geetha, good night. Good night.
Good night. Already తెల్లారింది బాబు.
Oh, I'm sorry. Bye bye.
Bye. A Geetha, very good boy friend కొట్టేశావే. Thank you.